Hi friends, welcome back to Anu Story World. జ్వాలాద్వీపం ధారావాహిక పదిహేడవ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో భల్లూకరాయుళ్ళు ఉగ్రదత్తుడిని తమ నాయకుడైన కంధుడి దగ్గరకు తీసుకుపోయారు. కంధుడు ఉగ్రదత్తుడితో ఏకపాదుడిని చంపేందుకు రాక్షసుల సహాయం కావాలని చెప్తూనే ఏకపాదుడిని చంపడం అంత సులభంగా సాధ్యమయ్యే పని కాదని, వాడెవరి నెత్తురు చూసినా లేక వాడి నెత్తురు ఎవరు చూసినా మరుక్షణమే తప్పక మరణిస్తారని అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పులిరాయుళ్ల నాయకుడైన ఏకపాదుడికి గల అపూర్వ శక్తిని గురించి విన్న ఉగ్రదత్తుడు నిలువెల్లా కంపించిపోయాడు. ఏకపాదుణ్ణి హతమార్చకుండా తనుగాని తన స్నేహితులు గాని ఈ జ్వాలాద్వీపాన్ని వదలడం సాధ్యం కాదు. అంతేకాక సామంతరాజైన సుదర్శనుడు కుమార్తె చంద్రసేన కూడా ఆ దుర్మార్గుడి అధీనంలోనే ఉంది. ఆ దుర్మార్గుడిని చంపడం అనేది చాలా గడ్డు సమస్య. ఒకసారి వాణ్ణి నా భటులు ఒంటరిగా దొరకపుచ్చుకున్నారు. కానీ వాళ్ళు ఈటలు ఎత్తి వాని గుండెలో పొడవబోయే లోపలే వాడు తన కత్తితో ముఖం మీద ఘాటు వేసేసుకున్నాడు. ఆ నెత్తురు చూస్తూనే నా భటులందరూ అక్కడే మరణించారు అన్నాడు కంధుడు. అయితే మనం వాడి ఎదుట పడటంలోనే ప్రమాదం ఉందన్నమాట. అయితే ఇక వాణ్ణి చంపడం ఎలా అన్నాడు ఉగ్రదత్తుడు నిస్పృహగా. రుద్రుడు ఏకపాదుడి కోటకేసి ఆలోచనగా చూస్తూ, ఒకసారి మనం ఆ కోటను చుట్టుముట్టగలిగితే తర్వాత వాణ్ణి చంపడం ఎలాగో ఆలోచించవచ్చు. ఆ సమయానికి ఏదో ఒక ఉపాయం తోచకపోదులే, ఉగ్రాక్షుడు పెద్ద జిత్తులమారి అన్నాడు. బహుశా నా పెంపుడు తండ్రి చచ్చినా పర్వాలేదనుకుంటున్నట్టుంది ఈ రుద్రుడు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. కాని కంధుడు చెప్పినట్టు తను తన పెంపుడు తండ్రి సహాయం కోరక తప్పదు. బలవంతులు ప్రాణభయం లేనివాళ్లు అయిన తన రాక్షస బంట్లు వచ్చి పాల్గొనందే భయంకర పక్షుల్ని పులిరాయుళ్లను ఓడించడం సాధ్యం కాదు. ఉగ్రదత్తుడిలా ఆలోచిస్తూ ఉండగా కంధుడు అతన్ని సమీపించి, ఉగ్రదత్త, నీ నిర్ణయం ఏమిటి? నీ పెంపుడు తండ్రి నుంచి సహాయం కోరుతూ వార్త పంపడమా లేదా అని అడిగాడు. అక్కడికి ఎవరు వెళ్ళేటట్టు? నేనే వెళ్ళిరానా అని అడిగాడు ఉగ్రదత్తుడు. కంధుడు జవాబు ఇచ్చేలోపలే రుద్రుడు ముందుకు వచ్చి, కపిలపురం వెళ్ళి ఇక్కడి సంగతులు సందర్భాలు చెప్పి సహాయం నేను తీసుకొస్తాను, నన్ను పోనివ్వండి అన్నాడు. అందుకు కంధుడు ఉగ్రదత్తుడు కూడా ఒప్పుకున్నారు. తర్వాత కంధుడు తన అనుచరుల్లో ఒకణ్ణి పిలిచి రుద్రుణ్ణి భయంకర పక్షి మీద ఎక్కించుకుని కపిలపురం రాజ్యంలోని అడవుల్లో దించాలని చెప్పాడు. దానికి వాడు అయిష్టంగా మొహం పెట్టి, అయ్యా, నీకు తెలుసు కదా, ఈ ఉగ్రదత్తుణ్ణి ఇతరులను పులిరాయుళ్ళు అపహరించి ఈ ద్వీపానికి తెచ్చినప్పటి నుంచి రాక్షసులు ప్రజలు కూడా రేయింబవళ్ళు భయంకర పక్షుల కోసం కాపలా కాస్తూ ఉన్నారు. మేము ఆ ప్రాంతాల దిగామో వచ్చిన పని చెప్పే ముందే మమ్మల్ని వాళ్ళు చంపేస్తారు అన్నాడు. ఉగ్రదత్తుడు ఓ క్షణకాలం ఆలోచించి, అయితే రుద్రుడు ఒక పని చేస్తే అయిపోతుంది. అడవిలో దిగే ముందు తానెవరో అక్కడి కాపలా వాళ్ళు తెలుసుకునేందుకు వీలుగా తన దుస్తుల్లో ఏదో ఒకదాన్ని పైనుంచి కిందికి పడివేయడం బాగుంటుంది. నేను నా పెంపుడు తండ్రికి రాసే లేఖను ఒకదాన్ని కూడా ఆ దుస్తులతో పాటు పడవేస్తే సంగతి సందర్భాలు వాళ్ళు తెలుసుకుంటారు అన్నాడు. ఈ ఉపాయం అందరికీ నచ్చింది. ఉదయం కాగానే ప్రయాణమయ్యేందుకు చేయవలసిన ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా తన అనుచరుడికి రుద్రుడికి చెప్పి కంధుడు ఉగ్రదత్తుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళి అతడి కోసం ఏర్పాటు చేసిన శయనాగారాన్ని చూపించాడు. తన కోట ముందున్న ఆవరణలోని ఒక పెద్ద రాతి మీద తల రెండు చేతుల మధ్య పెట్టుకుని విచారంగా కూర్చుని ఉన్న ఉగ్రాక్షుడి దగ్గరికి అతడి బంట్లు ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి, మహానాయక, ఏదో ప్రమాదం, అంతా అయోమయం, వాడికి మతిపోయన్నా ఉండాలి అంటూ వగరుస్తూ నిలబడ్డారు. ఏమిటి ప్రమాదం, ఏమిటి అయోమయం, ఏమిటి వాగుడు, మీకేనా మతిపోయింది అంటూ ఉగ్రాక్షుడు కళ్ళెర్ర చేసి తన బంట్లకేసి చూశాడు. తమ నాయకుడి ముఖం కేసి చూస్తూనే ఇద్దరు రాక్షస బంట్లు తబ్బిబ్బు పడిపోయి తడబడుతూ, ఎవడో ఒక జ్వాలాదీపం వాడు పట్ట పగలే మన అడవి మీద ఎగురుతూ కిందికి దిగాలని ప్రయత్నం చేస్తున్నాడు. మన కాపలా వాళ్ళు వాడి మీదికి బాణాలు గదలు విసిరారు. వాడు మూటలా కట్టిన ఏదో వస్తువును కింద పడేసి ఇంకా అక్కడే ఎగురుతున్నాడు అన్నారు. ఆ వస్తువేది వెంట తెచ్చారా అన్నాడు ఉగ్రాక్షుడు కోపంగా. అది ఎక్కడో చెట్లలో పడింది, మన వాళ్ళు దానికోసం గాలిస్తున్నారు అన్నారు రాక్షస భటులు. అయితే ఈ లోపల మీకు మతులు పోయి పలవరిస్తూ నా దగ్గరకు పరిగెత్తుకొచ్చారన్నమాట, పదండి అక్కడికి అంటూ హుంకరించి ఉగ్రాక్షుడు తన భటుల వెంట బయలుదేరాడు. ఉగ్రాక్షుడు అడవిలో కొంత దూరం వెళ్లేసరికి ఒక ఎత్తైన రాతిగుట్ట పక్కనే ఉన్న చెట్టు కింద కొందరు రాక్షసులు ప్రజలు గుంపుగా కూడి రణగుణ ధ్వని చేస్తున్నారు. ఒక భయంకర పక్షి పైన చెట్ల మీద వలయాకారంగా ఎగురుతున్నది. ఉగ్రాక్షుడు తమ కేసి రావడం చూస్తూనే గుంపులో నుంచి ఒక రాక్షసుడు ఇద్దరు ప్రజలు పరిగెత్తుకుంటూ అతడికి ఎదురొచ్చారు. రాక్షసుడి చేతిలో ఒక చిన్న రంగు వస్త్రం, గుండ్రంగా కర్రకు కట్టి చు ఉన్న ఒక పత్రం ఉన్నాయి. మహానాయక, ఆ భయంకర పక్షి మీద ముగ్గురు మనుషులున్నారు. అయితే వాళ్ళు పులిరాయుళ్ళు మాత్రం కాదు. వాళ్లల్లో ఇద్దరు ఎలుగొడ్డు చర్మాలు ధరించి ఉన్నారు. ఒకవేళ అవి మనను మోసగించేందుకు ఆ దుర్మార్గులు వేసిన మారువేషాలేమో, వాళ్ళు వీటిని మూటలా కట్టి కింద పడేశారు అంటూ వస్త్రాన్ని, కర్రకు కట్టి ఉన్న పత్రాన్ని ఉగ్రాక్షుడికి ఇచ్చాడు. ఉగ్రాక్షుడు వాటిని అందుకుని పత్రాన్ని తెరిచి చూస్తూ, ఈ మానవ భాష చదవమని నాకిస్తున్నావా? బుద్ధి లేదా? ఒరే నరమానవా, ఈ గెలుకుడేంటో చదువు అంటూ పక్కనే ఉన్న మనిషికిచ్చాడు. వాడంతా చదివి ఆశ్చర్యపోతూ, మహారాక్షస, ఇది నీ పెంపుడు కొడుకు ఉగ్రదత్తుడు జ్వాలాద్వీపం నుంచి రాశాడు. ఆ భయంకర పక్షి మీద ఉన్న ముగ్గురులో ఒకడు రుద్రుడట. తతిమా ఇద్దరు భల్లూకరాయుళ్ళు, మనకు మిత్రులు అన్నాడు. హా, అయితే నా ఉగ్రదత్తుడు బతికే ఉన్నాడా? నాకు మొదటి నుంచి వాడు ఏదో ఒకనాడు తిరిగి నా అరణ్య రాజ్యం వస్తాడని నాకు నమ్మకముంది. అరే, వాడే రాక ఈ రుద్రుని ఎందుకు పంపినట్టు?
సరే, ఆ భయంకర పక్షి మీద ఉన్న వాళ్లను కిందికి దిగమని సైగలు చేయండి అన్నాడు ఉగ్రాక్షుడు సంశయిస్తున్న వాడిలా. కొందరు రాక్షసులు ప్రజలు కలిసి చెట్ల మీద నుంచి గుట్టల మీద నుంచి భయంకర పక్షికేసి చేతులు పొడగాటి చెట్ల కొమ్మలు ఊపుతూ దిగవలసిందిగా సంజ్ఞలు చేశారు. భయంకర పక్షి ఏటవాలుగా ఎగురుతూ వచ్చి ఉగ్రాక్షుడికి అల్లంత దూరంలో దిగింది. ఆ వెంటనే పక్షి మీద నుంచి రుద్రుడు చెంగున కిందికి దూకి కేకలు పెడుతూ ఉగ్రాక్షుడి దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. రుద్రుని చూస్తేనే ఉగ్రాక్షుడికి ఎంతో ఆనందం కలిగింది. అతడు రుద్రుణ్ణి రెండు చేతులతో పైకెత్తి ఆప్యాయంగా అటూ ఇటూ ఊపి కిందికి దించుతూ, ఉగ్రదత్తుడు క్షేమంగా ఉన్నాడా? వాడు నీతో పాటు ఎందుకు రాలేదు? ఆరుద్రుడేమయ్యాడు అని అడిగాడు ఆవేశంగా. ఉగ్రదత్తుడు క్షేమంగానే ఉన్నాడు. ఆరుద్రుడు, సామంతరాజు సుదర్శనుడి కూతురు చంద్రసేన పులిరాయుళ్ల వద్ద బందీలుగా ఉన్నారు. ఆ పులిరాయుళ్ల నాయకుడు ఏకపాదుడనే వాణ్ణి చంపితే తప్ప వాళ్ళు ఉగ్రదత్తుడు క్షేమంగా ఇక్కడికి రాలేరు. అందుకు నిన్ను సహాయం రావాల్సిందిగా ఉగ్రదత్తుడు కోరాడు అన్నాడు రుద్రుడు. నా కొడుకు నన్ను సహాయం రావాల్సిందని కోరటమా? ఏమిటి మాటలు? వాడు నా నుంచి పారిపోవాలని చూసినా పద్నాలుగు లోకాలు గాలించి పట్టుకుని కాళ్ళు చేతులు కట్టి కోటలో పడవేస్తాను. నా తర్వాత ఈ అరణ్య రాజ్యానికి నాయకులెవరు అంటూ పట్టరాని ఆగ్రహంతో అడవి మార్మోగేలా ఉగ్రాక్షుడు హూంకరించాడు. ఉగ్రాక్షుడు కొంత శాంతించిన తర్వాత రుద్రుడు జ్వాలాద్వీపంలో ఉన్న రెండు శత్రుపక్షాల సంగతి, భల్లూకరాయుల నాయకుడైన కంధుడు తనకు చేసిన సహాయం సంగతి చెప్పాడు. పడవల్లో బయలుదేరి రావాలి. మీరు జ్వాలాద్వీపం చేరేందుకు రెండు పగళ్ళు రెండు రెండు రాత్రులు పడుతుంది. దారి చూపేందుకు ఒక భల్లూకరాయుడు నా వెంట వచ్చాడు అంటూ అతన్ని ఉగ్రాక్షుడికి పరిచయం చేశాడు. తర్వాత రుద్రుడు దారి చూపు వచ్చిన భల్లూకరాయుణ్ణి ఉగ్రాక్షుడి దగ్గర వదిలి తాను మరుక్షణమే తిరిగి జ్వాలాద్వీపం వెళ్ళిపోయాడు. ఉగ్రాక్షుడు తన బంట్లలో మెరికలాంటి వారిని ఐదు వందల మందిని ఏరి వాళ్లతో జ్వాలాద్వీపం వెళ్లేందుకు ప్రయాణం కట్టాడు. వాళ్ళు మహారణ్యాలలో పడి కొండలు నదులు దాటుతూ వారం రోజుల తర్వాత సముద్ర తీరం చేరారు. రాక్షసుల్లో చాలామంది సముద్రాన్ని ఇదే మొదటిసారిగా చూడటం. కంటికి కానరానంత వరకు ఉన్న ఆ మహాప్రవాహాన్ని చూస్తూనే వాళ్ళు చెప్పలేనంతగా నివ్వెరపోయారు. ఇంత మహాసముద్రం మధ్య నేల ఎలా ఉంటుంది? ఇందులో ఏదో మోసం ఉంది. ఎలాగైనా మనకు నీటి గండం తప్పదు అని వాళ్ళు గుసగుసలు ప్రారంభించారు. ఈ సంగతి తన చెవిన పడగానే ఉగ్రాక్షుడు రౌద్రరూపం దాల్చి అడవి చెట్లు నరికి వాటి బాదులతో ఒక్కొక్కటి యాభై మందిని మోయగలిగేట్టుగా పది పడవలు కట్టండి. వాటిని జాగ్రత్తగా కట్టుకున్నారా మీరు సముద్రం దాటి జ్వాలాద్వీపం చేరుతారు, లేదా మీరు భయపడుతున్నట్టు మీకు నీటి గండం తప్పదు అన్నాడు. ఉగ్రాక్షుడి హెచ్చరిక రాక్షసుల్లో ఒక చెంప భయాన్ని, మరో చెంప ఆత్మవిశ్వాసాన్ని, తెగువను కల్పించింది.
వాళ్ళు మహావృక్షాలను వేలకంటా ఉడబెరికి ఊడలతో ఒక మానుకు ఇంకో మానుకు బంధాలు బిగించి పెద్ద పెద్ద తెప్ప పడవలు తయారు చేశారు. అన్నీ సిద్ధమై ఒకనాటి సూర్యోదయం వేళ ఉగ్రాక్షుడు సముద్రం మీద బయలుదేరబోతుండగా చిత్రసేనుడి దగ్గర నుంచి ఒక దూత ఇక్కడికొచ్చాడు. అతడి ద్వారా జ్వాలాద్వీప పరిస్థితులు చిత్రసేనుడికి తెలుసునన్న విషయం ఉగ్రాక్షుడు తెలుసుకున్నాడు. తన దూత ద్వారా చిత్రసేనుడు ఉగ్రాక్షుడికి కొంత సైనిక సహాయం చేస్తానని కబురు పంపాడు. తన కుమారుణ్ణి పులిరాయుళ్ళు ఎత్తుకుపోయారని తెలిసి మహారాజు మహారాణి దుఃఖసాగరంలో మునిగిపోయారు. ఈ వార్తతో పాటు సామంతుడి కుమార్తె చంద్రసేన కూడా అపహరించబడిందని తెలిసి మరింత బాధపడ్డారు. ఆ సామంతరాజు సుదర్శనుడు లోగడ ద్రోహి నాగవర్మతో జరిగిన యుద్ధాల్లో మహారాజుకు ఎంతగానో సహాయపడ్డాడు. ఆయన మహారాణికి బంధువు కూడా. రాకుమారి చంద్రసేనతో యువరాజుకు వివాహం జరపడం బాగుంటుందని కూడా వారు భావిస్తున్నారు అని చెప్పాడు దూత. దూత మాటలు వింటూనే ఉగ్రాక్షుడు కోపంతో నిలువెల్లా కంపించిపోయాడు. రాతి గదను దూతపైకి ఎత్తబోతున్నవాడల్లా తమాయించుకొని, వాడు యువరాజు కాదు, ఉగ్రదత్తుడు, నా కుమారుడు. నా కుమారుడి కోసం దుఃఖించే హక్కు మీ రాజుకు రాణికి లేదన్నానని చెప్పు. ఈ సామంతుడెవడు, సుదర్శనుడెవరు? వాడి పేరు కూడా ఎన్నడూ వినలేదే. వాడి కుమార్తె చంద్రసేన ఉగ్రదత్తుడికి తగునో తగదో తేల్చవలసిన వాణ్ణి నేను, తెలిసిందా? ఇక వెళ్ళు అంటూ హుంకరించాడు. ఉగ్రాక్షుడితో ఇంకేం చెప్పినా తన ప్రాణానికే ముప్పు రావచ్చని భావించిన దూత తిరిగి చూడకుండా అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత ఉగ్రాక్షుడి ఆజ్ఞ కాగానే రాక్షసుడు పడవలను సముద్రం లోపలికి కొంత దూరం లాగి పశువుల చర్మాలతో కుట్టిన తెరచాపలను గాలివాలకు ఎత్తారు. అన్నిటికన్నా ముందున్న పడవలో దారి చూపేందుకు వచ్చిన భల్లూకరాయుడు ఎక్కాడు. రాక్షసులెక్కిన పడవలు ఏ ప్రమాదం లేకుండానే ఆ పగలు రాత్రి సముద్రంలో ఎక్కడా ఆగకుండా తూర్పు దిక్కుగా ప్రయాణించాయి. కానీ మర్నాటి సూర్యోదయం వేళ వాళ్లకు దూరంగా సముద్రంలో ఆకాశం ఎత్తు భయంకరమైన మంటలు కనిపించాయి. జ్వాలాద్వీపం, జ్వాలాద్వీపం అంటూ కొంత భయంగా కొంత ఉత్సాహంగా రాక్షసులు గట్టిగా కేకలు పెట్టారు. ఆ తర్వాత కొంతసేపటికి ద్వీపం వైపు నుంచి తమ కేసి వస్తున్న నల్లని నలుసంత చిన్న ఆకారం ఒకటి వాళ్ళకు కనిపించింది. అది చూస్తూ ఉండగానే క్రమక్రమంగా పెరిగి పెద్దదై భయంకర పక్షిగా పడవల మీద ప్రత్యక్షమైంది. కథ ముగింపు భాగం తర్వాత వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.